Hello viewers, welcome back to my YouTube channel. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే జియో ఎయిర్ ఫైబర్ గురించి. సో నార్మల్గా దాని ఇన్స్టలేషన్ ఎలాగా, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, అండ్ జియో ఫైబర్లో ఉన్న ప్లాన్స్ ఏంటి, అండ్ దాన్ని మన టీవీకి ఎలా సెటప్ చేసుకోవాలనేది ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఎటువంటి లేట్ చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ ఎయిర్ ఫైబర్ కాన్సెప్ట్ ఏంటంటే అండి, నార్మల్గా మన మొబైల్కి సిగ్నల్స్ ఎలా వస్తాయో అండ్ ఆ సిగ్నల్స్ నుంచి మనకి ఏంటంటే డేటా అండ్ కాల్స్ ఎలా మాట్లాడతామో సేమ్ కాన్సెప్ట్ అండి. నార్మల్గా మనకి ఏంటంటే త్రీ డివైజెస్ ఇస్తారు. సో ఇందులో మనకి మెయిన్గా ఏంటంటే ఫస్ట్ది వచ్చి యాంటీనా అండి, యాంటీనా రిసీవర్ అనొచ్చు. సో స్క్రీన్ మీద కనిపించేది మీకు రిసీవర్ అండి. ఇది ఏంటంటే మన ఇంటి యొక్క టాప్ మోస్ట్ పొజిషన్లో ఫిక్స్ చేస్తారు. సో ఇది సిగ్నల్ అనేది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. అండ్ దీనికి మీరు అక్కడ చూసినట్టయితే ఏంటంటే ఫైబర్ ఉంది, మామూలుగా ఒక వైర్ పెట్టారు. సో ఈ ఫైబర్ వైర్ నుంచి మనకి ఏంటంటే సిగ్నల్ వెళ్తుందండి. ఇది మనకి అక్కడ రోటర్కి కనెక్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఇండోర్ యూనిట్స్కి వద్దామండి. ఇందాక మనం పైన చూసుకున్నది ఏంటంటే యాంటీనా యూనిట్. అండ్ మనకి ఇండోర్లో ఏంటంటే వాళ్ళు ఇంకో రెండు డివైజెస్ ఇస్తారు. మనం ఇందాక అనుకున్నాం కదా మొత్తం మూడు డివైజులని. ఒకటి యాంటీనా, ఇంకోటి వచ్చి ఏంటంటే రౌటర్. ఆ వైట్ కలర్లో ఉన్నది రౌటరు, అండ్ కింద బ్లాక్ కలర్లో ఉన్నది ఏంటంటే సెటప్ బాక్స్ మనకి. సో ఇది ఏం చేస్తుందంటే మనకి పైన రో యాంటీనా నుంచి వచ్చిన సిగ్నల్ మనకి ఈ రౌటర్ని ఫస్ట్ రౌటర్కి వచ్చుద్ది అనమాట. ఈ రౌటర్ అనేది ఏం చేస్తుంది అంటే సిగ్నల్ స్ప్లిట్ చేసుద్ది. అంటే ఒకటి వైఫై సిగ్నల్, నథింగ్ బట్ ఏంటంటే ఇంటర్నెట్, అండ్ ఇంకోటి వచ్చి ఏంటంటే మన ఓటీటీ కమ్ ఛానల్స్ అనమాట. అవి సెటప్ బాక్స్కి పంపించుద్ది. ఈ సెటప్ బాక్స్ చూసారా ఇక్కడ బ్లాక్ కలర్ది, ఇది సేమ్ మనకి ఏంటంటే టాటా స్కై కానీ రిలయన్స్ కానీ లేకపోతే సన్ డైరెక్ట్ కానీ సెటప్ బాక్స్ లాగానే ఉంటుంది ఇది కూడా. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ సెటప్ బాక్స్ మన టీవీకి ఏంటంటే హెచ్డిఎంఐ కేబుల్ ద్వారా కనెక్ట్ చేసి పెట్టాము. సో ఇది ఓవరాల్ సెటప్. సో ఇప్పుడు మనం ఇన్స్టాల్ చేసుకున్న డివైజెస్ పవర్ సెటప్ చూద్దామండి. సో ఇక్కడ మనకి బ్లాక్ కలర్ ప్లగ్ ఏదైతే ఉందో అది మన setup box adapter, and white colour plug వచ్చి ఏంటంటే ఆ రోటర్ పవర్ సప్లై అండి. ఈ రెండింటికి పవర్ సప్లై అనమాట. అండ్ మనకి పైన రిసీవర్ నుంచి వచ్చిన ఫైబర్ కేబుల్ మనకి ఏంటంటే ఇక్కడ రౌటర్కి బ్యాక్ సైడ్ ఇలా ఫిక్స్ చేస్తాము. సో ఇక్కడ నుంచి మనకి ఏంటంటే రిసీవ్ చేసుకున్న సిగ్నల్ అనేది స్ప్లిట్టింగ్ అనేది జరుగుతుంది అనమాట. అడగాలంటే ఏదోలా ఉంది, కానీ ఏంటంటే అడగక తప్పదు. మీ కనుక ఏంటంటే ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోవద్దండి. సో ఇంకా మరిన్ని కంటెంట్ వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తాను.
మనకి జియో ఫైబర్లో ఏంటంటే ఓవరాల్ మనకి మేజర్గా త్రీ టైప్స్ ఆఫ్ ప్లాన్స్ అయితే ఉన్నాయండి. నేను తీసుకున్న ప్లాన్ వచ్చి ఏంటంటే ఫైవ్ నైంటీ నైన్ ప్లాను, అంటే థర్టీ ఎంబీపీఎస్ స్పీడ్ వచ్చింది, థౌజండ్ జీబీ డేటా అనేది ఇస్తారు. ఈ థౌజండ్ జీబీ డేటా వర్క్ ఏంటంటే మన థర్టీ ఎంబీ స్పీడ్ వచ్చింది. బట్ అది అయిపోయిన తర్వాత మనకి సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్లోకి వెళ్ళుద్ది. And eight hundred plus channels అని చెప్పారు. అండ్ దాని తర్వాత ఏంటంటే ఒక థర్టీన్ యాప్స్ అనేది మనకు ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఇచ్చారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇది సెటప్ బాక్స్ రిమోట్, మనకి డెడికేటెడ్ కీస్ కూడా ఇచ్చారు. ఇందులో ఏంటంటే మనకి వూట్ కానీ, హాట్స్టార్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ ఇలా మనకి డిఫరెంట్ డెడికేటెడ్ కీస్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే జియో టీవీ ప్లస్, మనం ఛానల్స్ వ్యూ చేయడానికి ఏంటంటే ఈ కీ నొక్కాలండి. అంటే నథింగ్ బట్ మనకి లైవ్ ఛానల్స్ వస్తాయి. సో జియో టీవీ ప్లస్ అనేది ఏంటంటే మనకి బై డిఫాల్ట్ యాప్ అనేది ఇన్స్టాల్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఏంటంటే మనకి లైవ్ మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను టీవీ గైడ్ మీద క్లిక్ చేశాను అంటే మనకి ఏమేమి ఛానల్స్ ఉన్నాయో మనం అన్నీ ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకు కావాల్సిన ఛానల్కి ఏంటంటే మనం నావిగేట్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఏంటంటే మీకు ఒక ఛానల్ పెట్టి చూపిస్తాను. సో ఎగ్జాంపుల్కి ఏంటంటే నేను జీటీవీ ప్లే చేస్తున్నాను. సో ఇది ప్లే చేసినప్పుడు ఏంటంటే దాని డెడికేటెడ్ ఓటీటీలోకి వెళ్ళి మనకి ఛానల్ అనేది లైవ్ స్ట్రీమ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే లైవ్ అనేది వస్తుంది. సో అలాగే ఈటీవీ, జెమినీ ఏంటంటే ఆ డెడికేటెడ్ యాప్స్లోకి రీడైరెక్ట్ అవుద్ది. సో ఇది ఎగ్జాంపుల్ అండి. నేను ఇప్పుడు వేరే ఛానల్ పెడతాను, ఒకసారి చూద్దాం అది ఎలా వచ్చుద్దాం మనకి. సో నెక్స్ట్ మనం జియో ఫైబర్ ఎలా బుక్ చేసుకోవాలి అండ్ వాటి ప్లాన్స్ ఎలా ఉంటుంది అండ్ స్పీడ్ ఎలా వస్తుందో ఒకసారి చెక్ చేద్దాము. సో గూగుల్లో జస్ట్ ఏంటంటే జియో ఫై ఎయిర్ ఫైబర్ అని టైప్ చేస్తే మనం ఈ సైట్లోకి ల్యాండ్ అవుతామండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఏంటంటే జియో ఎయిర్ ఫైబర్ ప్లాన్స్ ఇచ్చారు. So five ninety nine plus G S T. And నేను తీసుకున్న ప్లాన్ అయితే ఇదండి. అండ్ మనకి డిఫరెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే eight ninety nine plan, so ఇది without G S T eight ninety nine. And next ఇంకోటి వచ్చి ఏంటంటే double one double nine. So వీటిలో డిఫరెన్స్ ఏంటంటే మనకి speed and at the same time ఏంటంటే నెంబర్ ఆఫ్ ఓటీటీ యాప్స్ అండి. స్పీడ్ అనేది ఏంటంటే మనకి మారుతూ ఉంటుంది, ఓటీటీ యాప్స్ అనేది కూడా మారుతూ ఉన్నాయి. బట్ ఇక్కడ డేటా అనేది కాన్స్టెంట్ అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే డబల్ వన్ డబల్ నైన్ ఈ ప్లాను. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే థౌజండ్ జీబీ వరకు ఏంటంటే వీళ్ళు ఇచ్చిన డెడికేటెడ్ స్పీడ్ వచ్చుద్ది. అండ్ అది అయిపోయిన తర్వాత మనం అనుకున్నట్టు ఏంటంటే సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్లో వెళ్ళొద్దు అనమాట. సో డేటా అన్లిమిటెడే, బట్ ఏంటంటే ఆ వచ్చే స్పీడ్ అనేది ఏంటంటే మనకి మారుతుంది ఇక్కడ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ మనకి యాడ్ అయింది చూడండి, థౌజండ్ జీబీ ఇచ్చారు అండ్ హండ్రెడ్ ఎంబీబీఎస్ స్పీడ్ ఇచ్చారు డబల్ వన్ డబల్ నైన్కి. అండ్ ఎక్స్ట్రా యాప్స్ కూడా ఇచ్చారు. ఈ డబల్ వన్ డబల్ నైన్లో ఏంటంటే మనకి నెట్ఫ్లిక్స్, ప్రైము అండ్ ఒక టూ టు త్రీ యాప్స్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేశారు. బట్ ఇప్పుడు నా ప్లాన్ చూసుకున్నట్టయితే ఏంటంటే five ninety nine thousand G B thirty M B P S pack. ఇందులో ఏంటంటే జస్ట్ బేసిక్ యాప్స్ ఇచ్చారు. So Hotstar, Jio cinema, Sony Liv, Zee five ఇలాంటివి ఇచ్చారు. అండ్ ఏంటంటే మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఛానల్స్ అయితే వస్తాయన్నమాట.